Lord Little Flock Ministries Deevena మందిరం నుంచి వెలువడుతున్నటువంటి krupa vagdhanam కొరకు వేచిన మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడి ఉదయకాలం మనకి వాగ్దానం ద్వారా, krupa vagdhanam ద్వారా ఆయన మనలను బలపరుస్తూ, ఆయన మనలను ఉత్తేజపరుస్తున్నాడు. నమ్ముతున్నారా? చాలామంది నమ్ముతున్నారు. ప్రతిరోజు వాగ్దానం ఎప్పుడు వస్తుందా అని కనిపెడుతూ ఉన్నారు కదా. దేవుడికే మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్. దేవుడు ఇది నన్ను మనకిస్తున్న వాగ్దానం ధ్యానించుకుందామా? కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆయన ఇస్తున్న వాగ్దానం ఎంత గొప్పదండి. ఎవరైనా కన్నీరు కారుస్తుంటే ఆయన తట్టుకునే దేవుడు కాదండి. మన మన కన్నుల నుండి వస్తున్న ప్రతి కన్నీటి బొట్టుని కూడా ఆయన ఏం చేస్తున్నాడండి? ఆయన బుడ్డిలో దాస్తున్నాడట. ఆయన కవిలిలో కనబడుతుందటండి. నిజంగా యోబుకు వచ్చిన శ్రమను బట్టి యోబు ఏం చేస్తున్నాడంటే ఎవరింటికి వెళ్ళట్లేదండి, బంధువుల ఇంటికి వెళ్ళట్లేదు, స్నేహితుల ఇంటికి వెళ్ళట్లేదు, వాళ్ళకి చెప్పుకోవట్లేదు, వీళ్ళకి చెప్పుకోవట్లేదు. తన బాధ, తన కష్టమంతా ఏం చేస్తున్నాడంటే ఆయన సన్నిధిలో కూర్చుని దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు, కన్నీరు కారుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు యోబుని దృష్టించాడు. దేవుడు యోబు పట్ల ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. యోబు చుట్టూ కంచి వేశాడు. కానీ సాతాను పెట్టిన శోధన బట్టి ఆ కంచి తీసివేసినప్పటికీ కూడా యోబు ఏం చేస్తున్నాడు? ఎంత మాత్రం కూడా దేవుని విడిచిపెట్టలేదు, దేవుని స్తుతించడం మానలేదు. ఆ కష్ట సమయంలో కూడా దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే స్తుతి కలుగునుగాక, దేవునికే కృతజ్ఞతా స్తోత్రాలని చెప్తున్నాడండి. ఈ దినాల్లో బాధ వచ్చినప్పుడు మనం అంతగా స్తుతించగలమా? కష్టం వచ్చినప్పుడు మనం అంతగా దేవుని స్తుతించగలమా? బ్రతిమాలగలమా? చెప్పండి. చెప్పలేము. ఎందుకంటే మనం కష్టం వచ్చినప్పుడు తొట్టిల్లిపోతాం. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అయ్యో ఈ బాధ నేను ఎవరికి చెప్పుకుంటానని వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ ఇంటికి వెళ్ళి ఇగో నా బాధలు ఎలా వచ్చినా, కష్టాలు ఎలా వచ్చినాయని మనం వాళ్ళ దగ్గర వెళ్ళి కన్నీరు పెట్టుకుంటాం. కన్నీరు పెట్టుకుంటే ఎవ్వరూ మన కన్నీరు తొడవలేరండి. నిజంగా ఆ సమయంలో వారు కొంత సానుభూతి చూపిస్తారు, కొంత ఏదో సహాయం చేయగలుగుతారు. అంతేగాని నిజంగా మన కన్నీరు తుడిచేవాడు, మన బాధలు తీర్చేవాడు, మనలను ఆయన కష్టం నుంచి విడిపించే దేవుడు, శక్తి కలిగిన దేవుడు మనకున్నాడండి. ఆయన ఆదరణ ద్వారా మనం బ్రతుకుతున్నాం. నిజంగా ఏ శ్రమతో నీవున్నా, ఏ కష్టంతో నీవున్నా మనుషుల వైపు నువ్వు చూడొద్దు, మనుషులకు చెప్పుకోవద్దు నీ బాధలు. మనుషులకు చెప్పుకొని ఎవరూ తీర్చరు.
దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నట్లయితే నిజంగా ఈ దీవెన మందిరానికి ఎంతోమంది ప్రజలు వస్తూ ఉంటారు. వాళ్ళు చాలామంది రకరకాల బాధలతో దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి రొమ్ములు కొట్టుకుని, ప్రభువా ఈ బాధను తీర్చు, నా బాధ, నా కష్టం, నా శ్రమ ఇదిగో ఈ విధంగా ఉందని మొరపెట్టుకుంటున్నప్పుడు దేవుడు ప్రతి కన్నీరుని దృష్టిస్తున్నాడండి. ప్రతి కన్నీటి బొట్టును ఆయన తుడవడానికి ఆయన మన వైపు తేరు చూస్తున్నాడు. ఈ మందిరంలో ఎంతోమంది కన్నీరు తుడిచి ఆదరించిన సాక్ష్యాలు మేము వింటా ఉన్నాం, కన్నులారా చూస్తూ ఉన్నాం. దేవుడు నిజంగా ప్రేమమయుడు, గొప్ప దేవుడు. ఆయనకు మొరపెట్టిన వారికి, ఆయన నిజముగా మొరపెట్టిన వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. నమ్ముతున్నావా? ఇది నన్ను నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, మనుషుల వైపు చూడొద్దు, మనుషులను ఆశ్రయించొద్దు. దేవుని వైపు చూసి దేవుని సన్నిధిలో ఒక కన్నీరు బొట్టు కాల్చినట్టయితే దేవుడు తప్పకుండా ఆ కన్నీటిని తన బుడ్డిలోకి చేర్చుకుంటాడు. ఆ కష్టాన్ని నుంచి నిన్ను విడిపిస్తాడు, ఆ బాధ నుంచి నిన్ను విడిపిస్తాడు. ఇది నన్ను ఎటువంటి కష్టం నీకున్నా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో ఈ కృపా వాగ్దానం వింటూ నీ కుమార్తె, నీ కుమారుడు ఏ కష్టంలో ఉన్నప్పటికీ, ఏ శ్రమలో ఉన్నప్పటికీ కూడా ప్రభువా దేవా, నీ సన్నిధిలో ఒక కన్నీరు బొట్టు కారిస్తే తప్పకుండా నువ్వు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు ఆ కన్నీటిని ఇదిగో నా బుడ్డిలోనికి చేర్చుకుంటున్నాను, నా కవిలిలో దాచి ఉంచుతానని వాగ్దానం చేస్తున్నావయ్యా. ప్రతిఫలం ఇచ్చే దేవుడు, కష్టాన్ని తీర్చే దేవుడు. ఇదిగో ఏ వ్యాధితో, ఏ కష్టంతో, ఏ వేదనతో ఉన్నా ప్రభా ఇప్పుడే ఆ శ్రమ నుంచి, ఆ కష్టం నుంచి, ఆ వేదన నుండి, ఆ వ్యాధి నుంచి స్వస్థపరిచి ప్రభా బిడ్డలకి ఆరోగ్యాన్ని ఇచ్చి నాయన నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.